Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శిలో సోమవారం రోజున జరిగిన మినీ మహానాడు సభకు ముఖ్య అతిథులుగా ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ నూకసాని బాలాజీ, టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి, రాష్ట్ర వ్యవసాయ మిషన్ వైస్ చైర్మన్ మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, టీడీపీ నాయకులు కడియాల లలిత్ సాగర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ, నేడు దర్శిలో జరుపుకుంటున్న మినీ మహానాడు ఎంతో ప్రాధాన్యత ఉంది. మహానాడు అంటే తెలుగుదేశాన్ని బలోపేతం చేసే ఒక వేదిక. ప్రజా బలం, ప్రజా బలగం తెలుగుదేశం పార్టీ. నేడు జరుపుకుంటున్న మహానాడు ఎంతో ప్రత్యేకత ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. అధికారంలో ఉన్న మన పార్టీ ప్రజలకు ఎలా మేలు చేయాలి, ప్రజలకు ఎలా ఉపయోగపడాలి, ప్రజలను ఎలా అభివృద్ధి చేయాలి, మన ప్రాంతం ఎలా అభివృద్ధి చేసుకోవాలనే సంకల్పంతో ముందుకు వెళ్ళడం ఈ మహానాడులో మనం దిశానిర్దేశాలు చేసుకోవాలి. కూటమి పాలన ప్రారంభమై 11 నెలల కాలమైంది. నేడు దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ 11 నెలల కాలంలో వారం రోజులు, 5 రోజులు ప్రజల మధ్య ఉండి పనిచేస్తున్నాను, ప్రజల కోసం పనిచేస్తున్నాను, అంటే పార్టీ అభివృద్ధి కోసం పనిచేస్తున్నానంటూ గొట్టిపాటి లక్ష్మి వివరించారు. ఈ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గంలోని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సమిష్టిగా కలిసికట్టుగా ముందుకెళ్తే మీకున్న బలంతో, మన కార్యకర్తలందరం బలంతో మనం ఇక్కడ దర్శి నియోజకవర్గంలో అద్భుతాలు సృష్టించవచ్చు. నేను లోకేష్ అన్న గారి మాటే చెప్తాను. గ్రామాల లెవెల్లో, గ్రామాల్లో మనకి పనులు ఒకవేళ మీకు అవ్వట్లేదంటే మండలం దగ్గర నాయకుల దాకా రండి, అక్కడ అవ్వట్లేదంటే నా దాకా రండి, నా దగ్గర అవ్వట్లేదంటే లోకేష్ అన్న దగ్గరికి వెళ్ళండి. అంతేగాని తల్లి లాంటి తెలుగుదేశం పార్టీ మీద అలగొద్దు, దూరం అవ్వద్దు. మనమందరం పార్టీయే పరమావధిగా మనం ముందుకెళ్ళాలి. పార్టీని బలోపేతం చేసుకుంటూ అభివృద్ధి పదంలో దర్శి నియోజకవర్గాన్ని తీసుకెళ్ళాలి. మీ అందరి మద్దతుతో, సహకారంతో నేను ముందుకెళ్తాను. మహానాడు నియోజకవర్గం పరిధిలో జరుగుతున్న మహానాడు పసుపు పండగ, మనందరికీ ఒక పండగ జరుపుకునే మహానాడు కార్యక్రమానికి విచ్చేసిన ఏపీ టూరిజం చైర్మన్ నూకసాని బాలాజీ గారికి, ఏపీ శాప్ వైస్ చైర్మన్ మర్రెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారికి, ఎక్స్ఎమ్మెల్యే పాపారావు అంకుల్ గారికి, అట్లాగే నూతనంగా ఎన్నుకోబడ్డ 5 మండలాల అధ్యక్షులకు, గతంలో ఇన్ఛార్జ్ లేని సమయంలో కూడా పార్టీని వాళ్ళ భుజాల మీద మోసిన మాజీ అధ్యక్షులకు, నాయకులకు, ఇక్కడ వేదిక మీద ఉన్న ఇతర నాయకులకు, వేదిక ఎదురుగా ఉన్న పెద్దలకు, మహిళలకు, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు, ధన్యవాదాలు. గౌరవానికి చిరునామా మన తెలుగుదేశం పార్టీ.
అన్న ఎన్టీఆర్ గారు మహానుభావుడు 60 సంవత్సరాలు నిండాక ఆయనకు అవసరం లేకపోయినా తెలుగు జాతి ఉనికి కోల్పోతుంది, తెలుగు వారి గౌరవం తగ్గుతుంది, నా ప్రజల కోసం ఏదైనా చేయాలి అని స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ.